Hello viewers, welcome to my channel. నేను Doctor Sujatha Vellanki, fertility specialist at Oasis Fertility, Vijayawada. ఈరోజు మీకు ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్. చాలామంది ఈ మధ్యకాలంలో Intermittent Fasting చేస్తున్నారు. సో ఈ Intermittent Fasting వల్ల వచ్చే బెనిఫిట్స్ ఇవన్నీ చూసుకుంటున్నారు. ఇది ఒక రకమైన గైడెడ్ ప్రోగ్రామ్ లాగా చేసుకుంటే మంచిది. లాస్ట్ వీక్ నా దగ్గరికి వచ్చిన ఒక కపుల్ అమ్మాయి, ఈవెన్ now also she's నాకు Intermittent Fasting అలవాటైంది, నేను Intermittent Fasting చేసుకుంటున్నాను, సో దాని మూలంగా నా వెయిట్ నేను కంట్రోల్లో ఉంచుకోగలుగుతున్నాను అని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో Intermittent Fasting ఆడవారు మగవారు సేమ్ టైంలో సేమ్ మెథడ్లో చేయాలా, ఈ Intermittent Fasting అనేది ఒక ఫిక్స్డ్ టైమింగ్స్ ఉంటాయా అంటే చాలా వరకు ఏం చేస్తున్నామంటే మనం సిక్స్ థర్టీ సెవెన్ కల్లా భోజనం చేసేసి మళ్ళీ next day morning six thirty seven వరకు ఏం తినకుండా twelve hours fasting, twelve hours eating, ఇట్లా కొన్ని మెథడ్స్లో వేరియేషన్స్ ఇటువంటివన్నీ మనం చూస్తున్నాం. ఆడవారికి ఏ రకంగా డిఫరెంట్గా ఉంటుంది ఈ Intermittent Fasting అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. సో విమెన్కి మనకి హార్మోనల్ చేంజెస్ అనేవి అవుతూ ఉంటాయి ఎవ్రీ మంత్, ఎవ్రీ సైకిల్ లాగా. పీరియడ్ వస్తుంది, పీరియడ్ వచ్చినాక ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఎగ్ రిలీజ్ అవటానికి వెయిట్ చేస్తుంటాము. అక్కడ ఒక టైప్ ఆఫ్ హార్మోన్స్ రెడీగా ఉంటాయి. సెకండ్ హాఫ్ ఆఫ్ సైకిల్లో ఇంకో టైప్ ఆఫ్ హార్మోన్స్ ఉంటాయి. సో ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి హ్యూమన్ బాడీలో. అయితే ఈ హార్మోన్స్ అన్నీ కూడా ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉన్నప్పుడే ఆడవాళ్ళు ఒక they will be more healthy and ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవటానికి ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే చాలాసార్లు ఏమవుతుంటుందంటే first fifteen days of the cycle చాలా యాక్టివ్గా ఉంటారు. సెకండ్ హాఫ్ ఆఫ్ the సైకిల్కి వచ్చేటప్పటికి పీరియడ్ వస్తుంది ఇంకో టూ డేస్లో అన్నంగా కాలు వాస్తుంది, మొహం వాస్తుంది, బ్రెస్ట్ టెండర్నెస్ ఉంది, సరిగ్గా ఫాస్టింగ్ చేయలేకపోతున్నాము, మూడ్ స్వింగ్స్, ఇటువంటివన్నీ నోటీస్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చే మార్పులు అన్నమాట. అయితే ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఈరోజు మనం ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్కి, ఈ హార్మోన్స్కి, ఈ ఎగ్ రిలీజ్ అవ్వటానికి ఉన్న రిలేషన్ ఏంటి, ఈ హార్మోనల్ రిలేషన్షిప్ ప్రకారంగా మీరు ఏ రకంగా ఫాస్టింగ్ ప్లాన్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి, ఇవన్నీ చూద్దాము. సో ముందుగా ఎప్పుడైనా సరే పీరియడ్ వచ్చింది, బ్లీడింగ్ అవుతుంది, మెన్స్ట్రల్ ఫేజ్ ఆఫ్ సైకిల్ అంటాం. సో ఈ మెన్స్ట్రల్ ఫేజ్ ఆఫ్ సైకిల్లో ఏమవుతుందంటే ప్రీవియస్ మంత్లో వచ్చిన ప్రెగ్నెన్సీ వస్తుందేమో అని పెరిగిన లైనింగ్ అంతా అక్కడ షెడ్ అయిపోతుంది. సో అక్కడ నుండి ఆ పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి మళ్ళీ ఒక ఫాలిక్యులర్ గ్రోత్ అనేది స్టార్ట్ అయ్యి బాడీలో ఒక రకమైన ఈస్ట్రోజన్ అనే హార్మోన్ తయారవుతూ ఉంటుంది. సో ఈ ఈస్ట్రోజన్ కాలక్రమేణా పెరిగి స్లోగా ఇంప్రూవ్ అయిన తర్వాత ఆ ఈస్ట్రోజన్ అండాశయం నుంచి గుడ్డు యొక్క మెచ్యూరిటీ, ఫాలికిల్ పెరగటానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అట్లనే లైనింగ్ పొర ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ చేస్తుంటుంది. ఈస్ట్రోజన్ ఎటువంటి స్ట్రెస్నైనా ఫాస్టింగ్నైనా తట్టుకోగలదు. సో ఈ టైమ్ ఆఫ్ the period, ఈ ఫస్ట్ టెన్ డేస్లో యూజువల్గా ఆడవాళ్ళు కొంచెం ఎక్కువ యాక్టివ్గా కూడా ఉంటారు. సో చాలాసార్లు even it's a natural phenomenon అనమాట. చాలాసార్లు ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పాల్గొనటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆ సెక్షువల్ యాక్టివిటీ, లిబిడో యాక్టివిటీ, ఏమైనా పనులు చేయాలన్నా తొందరగా కంప్లీట్ చేసుకోగలుగుతూ ఉంటారు ఈ first ten days of the cycle. So men, if you are thinking like ఏమైనా మీకు వర్క్స్ జరగాలి అని తొందరగా అనుకుంటే ఈ first ten days of your wife's పీరియడ్లో మీరు ప్లాన్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. సో ఆ రకంగా ఆ టైంలో ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ అయినా హుషారుగా చలాకీగా చేసుకోగలుగుతారు. ఎటువంటి టైప్ ఆఫ్ ఫాస్టింగ్ అయినా చలాకీగా చేసుకోగలుగుతారు. ఎన్ని అవర్స్ అయినా ఫాస్టింగ్ ఉండగలుగుతారు. కొంతమంది even twenty four hours, forty eight hours అట్లా కూడా ఫాస్టింగ్ ఉండే వాళ్ళని చూస్తూ ఉంటాము. సో ఈ పార్ట్ ఆఫ్ టైంలో you can go up to fasting for sixteen hours వరకు కూడా. సో సిక్స్ పదహారు గంటలు ఫాస్టింగ్, ఎయిట్ అవర్స్ మాత్రమే తినేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈస్ట్రోజన్ హార్మోన్కి ఫాస్టింగ్ అంటే it's more favourable అనమాట. సో ఆ హార్మోనల్ లెవెల్స్ కూడా చాలా చక్కగా మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క eight hours feeding and sixteen hours of fasting అనేది పెట్టుకుంటున్నప్పుడు మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రకంగా ప్లాన్ చేసుకుని ఆ టెన్త్ డే అయ్యి ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి వస్తుంది. ఎగ్ రిలీజ్ అయ్యేటప్పటికి ఈస్ట్రోజన్ లెవెల్స్ బాగా పీక్లో ఉంటాయి. సో ఆ టెన్త్ టు ఫోర్టీన్త్ డే మధ్యలో ఈ Ovulation, ఎగ్ రిలీజ్ అయ్యే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. సో ఆ Ovulation అయిపోయి ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఆ ఎగ్ వరకు స్పర్మ్ వచ్చి కలవాలి. రెండు కలిసి ఎంబ్రియో తయారయ్యి ఆ ఎంబ్రియో వచ్చి యూట్రస్లో అటాచ్ అవుతుంది. ఈ యూట్రస్లో అటాచ్ అవ్వటానికి లైనింగ్ అనుకూలంగా ఉండాలి అన్నప్పుడు మీ ఈస్ట్రోజన్ లెవెల్స్ బాగుంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ పనిచేయటానికి కావాల్సిన రిసెప్టార్స్ని తయారు చేస్తుంది. సో ఈ ప్రొజెస్ట్రాన్ రిసెప్టార్స్ రెడీగా ఉన్నప్పుడు ఎంబ్రియో వచ్చి అక్కడ అతుక్కున్నప్పుడు ప్రొజెస్ట్రాన్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుంది. ప్రొజెస్ట్రాన్ కంప్లీట్గా ఈస్ట్రోజన్ కన్నా కంప్లీట్ ఆపోజిట్ సైడ్లో ఉంటుంది అనమాట. సో ప్రొజెస్ట్రాన్ లెవెల్, ప్రొజెస్ట్రాన్కి షుగర్ అంటే ఇష్టం, స్వీట్నెస్ ఇష్టం. సో ఇక్కడ ఎక్కువ ఇన్సులిన్ రెసిస్టెన్స్, షుగర్ ఎక్కువగా తినాలి, ఇటువంటి టెండెన్సీస్ ఎక్కువ ఉంటాయి. సో కొంతమంది ఫాస్టింగ్ ఎక్కువసేపు ఉండలేకపోవచ్చు. So eleventh to twentieth day, twenty first day వరకు కూడా ఆ ఫాస్టింగ్ ప్లాన్స్ అన్నీ కూడా కొంతవరకు అంటే తొందరగా ఏ ఒకటి తినేయాలనిపించడం, స్వీట్ తినాలనిపిస్తాం, క్రేవింగ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఆ టైంలో మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకుని మీ ఫాస్టింగ్ లెవెల్స్ని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ ఫాస్టింగ్ని ఇన్స్టెడ్ ఆఫ్ సిక్స్టీన్ అవర్స్ పద్నాలుగు గంటల వరకు ప్లాన్ చేసుకోండి, thirteen to fourteen hours. So fourteen hours fasting, ten hours eating లాగా పెట్టుకోండి. సో అప్పుడు మీరు కొంచెం తగ్గించుకుని మీ డైట్ ప్లాన్ అడ్జస్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. So next half of the cycle, third part, twenty first day వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ చాలామంది వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేయటం మానేస్తూ ఉంటారు. చాలా పేషెంట్స్ని నేను చూస్తూ ఉంటాను, వాళ్ళు ఏంటంటే ఈ లాస్ట్ వీక్లో చేయలేకపోయాము, డైట్ ప్లాన్ ఫాలో అవ్వలేకపోయాము, లాస్ట్ వన్ వీక్ నుంచే తినేయాలనిపించింది తినేసాము, ఇటువంటి అన్నీ చెప్తూ ఉంటారు. సో మీరు కూడా చూస్తూ ఉంటే మీకు క్రేవింగ్స్ లైక్ చిప్స్ తినాలని కానీ, స్వీట్స్ తినాలని కానీ, బిర్యానీ తినాలని అని, కూల్ డ్రింక్స్ తాగాలని కానీ, ఇటువంటి అన్నీ కూడా ఎక్కువగా క్రేవింగ్స్ అన్నీ కూడా పీరియడ్ రావటానికి ఒక ఫైవ్ డేస్ ముందు ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ ఆ టైంలో ప్రొజెస్ట్రాన్ పీక్ ఎక్కువగా ఉండేటప్పటికి ఆ ప్రొజెస్ట్రాన్ ఎక్కువ షుగర్ లాగేస్తూ ఉంటుంది బాడీలో నుంచి. సో it's okay, మీకు ఆ టైంలో ఆ డైట్ ప్లాన్ స్టిక్ ఆన్ అవ్వలేకపోతున్నారు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది, స్వీట్స్ తీసుకోవాలనిపిస్తుంది, అట్లాంటి క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో మీరు స్వీట్స్, షుగరు ఇట్లా తీసుకునే బదులు వాటికి ఆల్టర్నేటివ్ లైక్ సింపుల్గా మీరు ఏదైనా స్వీటే తినాలనుకున్నారనుకోండి, స్వీట్ పొటాటోస్ చిలకడ దుంపలు తెచ్చుకుని తిన్నా దాంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది డైజెషన్కి. ఓట్స్ ఇటువంటి రీప్లేస్ చేసుకున్నా కూడా డైజెషన్ టైం పడుతుంది. హై ఫైబర్ కంటైనింగ్ కార్బోహైడ్రేట్స్ని అటువంటి మీరు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీ ఫాస్టింగ్ విండోని ట్వెల్వ్ అవర్స్కి అట్లా తగ్గించేసుకోండి. So twelve hours of eating and twelve hours of fasting లాగా పెట్టుకోండి. సో అప్పుడు మీకు ఎక్కువ డిఫికల్టీ ఉండదు. సో ఈ రకంగా ఈ హార్మోనల్ చేంజెస్ ప్రకారంగా ఓవరాల్గా చూసుకుంటే ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉండి ఈస్ట్రోజన్ డామినెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మొదటి పది రోజులు మీరు కనీసం పదహారు గంటల వరకు ఫాస్టింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ ఏదైనా సరే మీకు ఎంత బాగా చేసుకోవాలనిపిస్తే, ఎంత ఎఫర్ట్ మీరు పెట్టగలరు అనిపిస్తే అవన్నీ అక్కడ చేసుకోవచ్చు. టెన్త్ టు ట్వంటీయత్ డేలో ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ మనకి ఆ Ovulation అయ్యే టైంకి స్లోగా ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మీ ఫాస్టింగ్ విండోని మీరు సిక్స్టీన్ అవర్స్ నుంచి ఫోర్టీన్ అవర్స్కి తగ్గించుకోండి. So last part of the cycle twenty one to thirty days వచ్చిన దగ్గర ఆ ఎండ్కి వచ్చేటప్పటికి ఆ ఫాస్టింగ్ విండోని ట్వెల్వ్ అవర్స్కి తగ్గించేసుకోండి. అంతేకాకుండా ఆ టైంలో మీకు వచ్చే sugar cravings, sweet cravings, carbohydrate food తినాలనిపించడం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాలనిపించకపోవటం, వీటన్నిటిని రీప్లేస్ చేసుకుని Alternative high fiber containing foods ఒకటి తీసుకోవటం, కాన్స్టిపేషన్ ప్రొజెస్ట్రాన్కి బవల్ మూమెంట్స్ ఇవన్నీ కూడా స్లో అయిపోతూ ఉంటాయి. సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చూస్తూ ఉంటాం. సో ఆ చేంజెస్కి high fiber containing food, excessive vigorous exercises చేయలేకపోయినా నార్మల్ వాకింగ్కి వెళ్ళటం కానీ, ఇట్లా మీ బాడీ చేంజెస్ని బట్టి మీ యొక్క ఆ సైకిల్ చేంజెస్ని బట్టి మీ ఫాస్టింగ్ విండోని అడ్జస్ట్ చేసుకోవటం వలన ఇబ్బందులు లేకుండా మీకు ఆ Intermittent Fasting వల్ల వచ్చే బెనిఫిట్స్, ఆ టైంలో మీకు వచ్చే చేంజెస్ వీటన్నిటికి అడాప్ట్ చేసుకోవటం వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకుండా మీ బాడీని బ్యాలెన్స్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. So friends, men and women are different, bodies డిఫరెంట్గా రెస్పాండ్ అవుతాయి. సో ఒకవేళ మీరు Intermittent Fasting ప్లాన్ చేసుకుంటున్నట్టయితే గైడెడ్గా ఒక పర్టికులర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ప్లాన్ చేసుకోండి. అండ్ విమెన్కి ఈ టైప్ అంటే స్ట్రిక్ట్గా ఎయిట్ అవర్సే ఉండాలి అనేటట్టుగా పెట్టుకోకుండా కొంతవరకు ఈ మీ పీరియడ్ సైకిల్ వేరియేషన్స్ ప్రకారంగా మీ ఫాస్టింగ్ విండోని అడ్జస్ట్ చేసుకోవటం వలన you can enjoy doing that. అట్లనే లాంగ్ టర్మ్గా ఎక్కువ కాలం మెయింటైన్ చేసి చేసుకోవటానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని ఆశిస్తూ మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఈ ఫాస్టింగ్ చేస్తే బాగుంటుంది ఇంటర్మీడియట్గా అని మీకు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. And please don't forget to subscribe to my channel for more such updates. Thank you so much for watching. See you again.